శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని పది డివిజన్లలో బీజేపీ గెలిచిన ఏకైక డివిజన్ గచ్చిబౌలి. ఇక్కడ నుండి కార్పొరేటర్ గా గెలిచిన గంగాధర్ రెడ్డి రాష్ట్రంలో తమ పార్టీ అధికారంలో లేకపోయినా కూడా గచ్చిబౌలి డివిజన్ లో అభివృద్ధి మాత్రం ఎక్కడా తగ్గకుండా అభివృద్ధి చేస్తున్నాడు. ఇతర పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు సైతం మచ్చిక చేసుకుని డివిజన్లో సంక్షేమం, అభివృద్ధికి, ప్రజలకు కావలసిన మౌలిక వసతుల కల్పనకు అనేక రకాల నిధులు సేకరిస్తూ ఈ గచ్చిబౌలి డివిజన్ లో ముందుకు తీసుకుపోతున్న కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి అభివృద్ధిలో మాకు ఎవరూ సాటిరారు అనే విధంగా ప్రజలతో మమేకం అవుతున్నారు గచ్చిబౌలి డివిజన్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి. గచ్చిబౌలి డివిజన్ పరిధిలోని గోపన్పల్లి గ్రామానికి చెందిన గోపన్పల్లి తాండాకు చెందిన వివిధ పార్టీల నాయకులు ఆదివారం రోజు గంగాధర్ రెడ్డి సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. గోపనపల్లి మరియు గోపన్పల్లి తాండాకు చెందిన కాంగ్రెస్, BRS పార్టీ సీనియర్ నాయకులు గడ్డం జనార్దన్, గడ్డం ఆనంద్, పల్లపు చంద్రమౌళి, బేగరి రామకృష్ణ, నాయకులు బాలరాజు, స్వామి, ప్రభు, శ్రీను, నరేష్, రాజేష్, రామకృష్ణలు బీజేపీ పార్టీలో చేరగా వారికి కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి బీజేపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీ పార్టీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి అనేక మంది పార్టీలో చేరుతున్నారని తెలిపారు. ఏ ప్రభుత్వాలు చేయని అభివృద్ధిని బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసి అతి తక్కువ కాలంలోనే చేసి చూపించిందన్నారు కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి. అణగారిన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తుందన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ఏకైక ఎజెండాతో ముందుకు సాగుతుందన్నారు. బీజేపీ పార్టీకి కష్టపడ్డ వారందరికీ పార్టీలో సముచిత స్థానం తప్పక లభిస్తుందన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను, కార్యక్రమాలను ప్రజలకు చేరే విధంగా కృషి చేయాలని కార్పొరేటర్ ఈ సందర్భంగా తెలిపారు. నాపై, బీజేపీ పార్టీపై నమ్మకంతో పార్టీలో చేరిన నాయకులను, కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుంటానని, డివిజన్ అభివృద్ధిలో పార్టీలో చేరిన నాయకులతో పాటు ప్రజల సహాయ సహకారాలు కూడా నాకు ఎల్లప్పుడూ అందించాలని కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి కోరారు. రాబోయే రోజులలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా శేరిలింగంపల్లి, గచ్చిబౌలి నియోజకవర్గాలుగా మారితే ఇక్కడ బీజేపీ జెండా ఎగరవేయడానికి పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్న తరుణంలో కార్పొరేటర్ ఈ సందర్భంగా బీజేపీలో భారీగా చేరికలను స్వాగతిస్తున్నారు. కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన నాయకులు మాట్లాడుతూ గచ్చిబౌలి డివిజన్ ను అభివృద్ధి వైపు తీసుకుపోతున్న కార్పొరేటర్ గంగాధర్ రెడ్డికి మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని నాయకులు ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
ఈరోజు గోపన్పల్లి గ్రామంలో మా స్నేహితుడు సోదరుడు జనార్దన్, చంద్రమోహన్, ఆనంద్ స్వామి, వాళ్ళ తమ్ముడు శ్రీను, అలాగే మరో మిత్రుడు బాలరాజ్, ప్రభు ప్రభు ఇంకా చాలా మంది పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు ఉండాలని గత పదమూడు సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఏ కార్యక్రమంలో అనుకున్న విధంగా జరగలేదు కాబట్టి తోటి సోదరుడు కార్పొరేటర్గా ఎన్నికైతే మా గ్రామ అభివృద్ధి చెందుతుంది, మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఒక లక్ష్యంతో వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది ఈరోజు మేము గ్రామంలో అన్ని కులాలకు అన్ని మతాలకు పక్కన పెట్టి ఒక గ్రామంలో ఒక మంచి వాతావరణం ఉండాలని, ఈ గ్రామంలో ఎలాంటి చెడ్డ పేరు తెచ్చుకోకుండా అందరం కలిసికట్టుగా పనిచేయాలని, పార్టీలకు అతీతంగా మనం స్నేహితులు అందరం కూడా గ్రామంలో ఏకతాటిపై నడవాలని ఒక ఉద్దేశంతో ఒక సంకల్పంతో ఈ రోజు గ్రామస్తులంతా ఒకటై ఒక పార్టీలో నేను ఈ భారతీయ జనతా పార్టీలో కార్పొరేటర్గా ఎన్నికైన తర్వాత చాలా మంది యువకులు ముఖ్యంగా చాలా నాకు ప్రోద్బలం ఇచ్చి నన్ను గెలిపించడం జరిగింది. గత మూడున్నర సంవత్సరంలో నేను చేసిన అభివృద్ధి గచ్చిబౌలి డివిజన్ లో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, శేరిలింగంపల్లిలో అత్యధిక మెజార్టీ మన గచ్చిబౌలి డివిజన్ లో రావడం జరిగింది. దాంట్లో ముఖ్య భూమిక పాత్ర మన గోపన్పల్లి గ్రామస్తులు, యువకులు, అలాగే తాండా మరి ఎన్టీఆర్ నగర్ యువకులే నన్ను ప్రోత్సహించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. తప్పకుండా వీళ్ళ ఆశయాలు, వీళ్ళ ఆశీర్వాదాలతో నేనైతే ఎన్నికైనో తప్పకుండా వీళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వీళ్ళకు చేదోడు వాదోడు అన్ని విధాలా ఆదుకుంటా తప్పకుండా స్నేహితులు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా వాళ్ళని పూర్తి బాధ్యత తీసుకుంటూ ఈరోజు పార్టీలకు అన్నిటి కూడా పక్కన పెట్టి గ్రామ అభివృద్ధి కోసం స్నేహితులు అండగా ఉండాలి, స్నేహితులను కలవాలని ఒక సంకల్పంతో వారు ఏదైతే నిర్ణయించుకొని ఈ రోజు మేమందరం కలిసికట్టుగా ఇక్కడ ఒక మంచి వాతావరణంలో ఒక పండుగ వాతావరణంగా ఊరందరూ కూడా కలిసికట్టుగా ఉంటున్నాం అంటే ఇదంతా కూడా మా గతంలో ఉన్న స్నేహం అందరూ కూడా చాలా మంది యువకులు కూడా చెప్పుకోవాల్సి ఉంటది. కాబట్టి మేమందరం కూడా రానున్న రోజుల్లో రెట్టింపు ఉత్సాహంతో ఈ గచ్చిబౌలి డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. గ్రామ అభివృద్ధిలో ఎలాంటి ఆటంకం కలగకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవన్నీ కూడా పక్కకు పెట్టి ఒక మంచి వాతావరణంలో ప్రతి పండుగ కూడా ఈ స్నేహితులందరూ కలిసి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తారు. తప్పకుండా రానున్న రోజుల్లో ప్రతి అంశాన్ని ముందు పెట్టి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రతి యువకుడు మంచి కోరి అందరూ కూడా బాగుండాలని, రేపు రాబోయే రోజుల్లో ప్రతి యువకుడు ఆర్థికంగా బలపడాలని, ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా పూర్తిగా అండగా నేను, నాతో పాటు నా నాయకులు, మా పార్టీ నాయకులు కావచ్చు, ఇంకా నాకున్నటువంటి అందరూ కూడా వాళ్ళందరూ కూడా కలిపి తీసుకుపోయి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఏ ఇబ్బందులున్నా అన్ని విధాలు ఆదుకునే ప్రయత్నం నా బాధ్యత తీసుకుంటా. తప్పకుండా ఈ వాతావరణం ఇట్లనే కొనసాగాలని, ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా గోపన్పల్లి గ్రామస్తులు, యూత్ అంతా కూడా ఒక తాటిపైకి వచ్చి ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి కంకణం కట్టుకుని ముందుండి పనిచేస్తామని చెప్పేసి మీ ముందు వాగ్దానం చేస్తూ తప్పకుండా మా యువకులందరూ కూడా కలిసేందుకు చాలా సంతోషపడుతున్నాను.
మా మిత్రుడు, మా చిన్ననాటి స్నేహితుడు గంగాధర్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు మాకు చిన్నప్పటి నుంచి ఏ మనస్పర్ధలు లేవు, కానీ ఎందుకు దూరంగా ఉండవలసిందో కూడా మాకు అర్థం కాలేదు. ఈ దూరాన్ని ఇంకా ముందు ముందు ఉంచకూడదు, దగ్గరగా ఉండి అతనితో పాటు నడుస్తూ మంచి పనులు చేస్తూ అతనితో పాటు కార్యక్రమంలో పాల్గొంటూ అతనికి చేదోడు వాదోడు ఉంటూ అతనికి బలాన్ని చేకూరుస్తూ మేము కూడా అతని వెంట నడుస్తూ మంచి పేరు తీసుకొస్తూ అతనికి మాకు పేరు తెచ్చుకుంటూ గ్రామానికి కానీ మన డివిజన్ కానీ మన నియోజకవర్గం కానీ మంచి పేరు తీసుకొస్తూ ముందుకు నడుస్తామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తాం.
ఇప్పుడు గంగాధర్ రెడ్డి గారి మన బీజేపీ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మేము గత ప్రభుత్వాల్లో గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చూడలేదు. తర్వాత గంగాధర్ రెడ్డి గారు కార్పొరేటర్ అయిన తర్వాత అభివృద్ధి జరిగిందని మేము భావిస్తున్నాము. ఆ అభివృద్ధి కొనసాగాలంటే ఈ పార్టీకి మేము అండగా ఉండాలని నిర్ణయించుకున్నాము. కావున ఈ పార్టీలో చేరే చేరడానికి మేము మనస్ఫూర్తిగా స్నేహితులతో సహా ఈ గంగాధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన గంగాధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీజేపీ.
జై బీజేపీ.